ప్రతి అంటే ఆరాధన అంటే ఏంటి అని కొన్ని చెప్తుంటారు కదా. ఇక్కడ చెప్పినట్లు ఆరాధన అనేది ఆ సమయానికి లేకపోతే వాళ్ళు కొద్దిగా తెచ్చుకుంటారు కదా. డైరెక్ట్ సాక్షాత్.
ఆ, మరి చర్చ లేకుండా ఎలా ఉంటుంది? చాలా బాగుంది.
నేను పాట
గతకాలమంతా కాపాడినావు, నీకేమి చెల్లింతును? నా కన్నీటి బిందువులను దూరము చేశావు, నీకేమి అర్పింతును? గతకాలమంతా కాపాడినావు, నీకేమి చెల్లింతును? నా కన్నీటి బిందువులను దూరము చేశావు, నీకేమి అర్పింతును? నా జీవితాన్ని నీ చిత్తములో చేశావు, నీకేమి చెల్లింతును?
పదండి, నడవండి,
నిన్ను ఆరాధించుటకు యోగ్యతనిచ్చావు, నీకేమి అర్పింతును యేసయ్యా?
అలా అక్కడ దాకా వెళ్దాం పదండి. చర్చికి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయాలి,
యేసయ్యా,
ఫ్యామిలీకి.
యేసయ్యా, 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 యేసయ్యా,
చూడు చేపలు ఉన్నాయా, మనం పట్టడానికి వీలు అవుద్దా అని.
ఏంటి తులసి
ఆ, తులసి తులసి గార్డెన్.
అంటే
ఇదిగో చేపలు పట్టేది ఇక్కడ చూసావా?
ఓకే.
అంటే ఇక్కడ మనం గుడిసెలు లాంటివి తీసుకొచ్చి చేపలు పట్టవచ్చు. గేలం వేస్తే ఆ, ఆ.
ఇలాంటి మీటర్ వేసుకొని చెప్పి
ప్రేమించావు నన్ను ప్రేమించావు ప్రాణం ఇచ్చేంతగా.
బా, ఏం కనబడుతున్నారు ఇద్దరు అన్నదమ్ములు. ఎక్కడో ఉన్నట్టున్నారు మీరు, ఎక్కడో అమెరికాలో ఉన్నట్టున్నారు.
ప్రేమించావు నన్ను ప్రేమించావు రక్తము చిందేంతగా.
చెప్పి ఏదైనా మెసేజ్ చెప్పు మరి, ఏదైనా మెసేజ్ ఇప్పుడు చెప్పు.
ప్రేమించావు నన్ను ప్రేమించావు ప్రాణం ఇచ్చేంతగా.
నువ్వేంటంటే
ప్రేమించావు నన్ను ప్రేమించావు రక్తము చిందేంతగా. ఆ రక్తమే నన్ను పరిశుద్ధుని చేసెను, ఆ రక్తమే నా పాపము బాపేను, ఆ
దేవుని పనికి వచ్చినప్పుడు
నడిచి నడవడి
రక్తమే నన్ను పరిశుద్ధుని చేసెను, ఆ రక్తమే నా పాపము బాపేను. యేసయ్యా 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 యేసయ్యా
ఉంచు అక్కడ కవర్ దగ్గర.
యేసయ్యా.
మాల్ కుండ బిర్యానీ. దాంట్లో ఏ బిర్యానీ ఉందనుకున్నావు?
అది కూడా చేయండి. పోయి
టీచర్ చేతిలో స్పూను ఫస్ట్ నాకే వేస్తున్నా ఉంది. అది రాను.
<laughs>
ఓకే ఓకే
ఆహా,
ఇది కూడా
కాళ్ళు పీస్ ఇవ్వాలి కానీ ముందు కూర
రెండు.
మీకు ఒక
వేసేసి
ఏ తేరా ఏ మేరా.
రెండు
ముझे देना पड़ेगा.
చాలా తక్కువ ఇస్తున్నారే.
అరే నేను చెప్పాను కదా అన్నయ్య,
ఎన్ని రెండేసేనా?
ఆరు రెండు.
ఓ ఆ రేటు కూడా అలాగే ఉందిలే మరి.
ఏం రేటు ఉంది అలాగే.
ఓకే, కుండ మిగిలింది కదా, కుండలోనే ఈరోజు కర్రీ ప్రిపరేషన్ చేసుకుంటాం. ఎలా ఉంది టేస్ట్? ప్రాన్ బిర్యానీ
It's amazing అని చెప్పలేము, పర్లేదు
కనబడుతుందా?
కదా.
చుట్టుపక్కల సంబంధించిన వాటరు పాడవ నుంచి
ట్రైన్ కూడా పంపిస్తున్నాను.
ట్రైన్ కూడా పక్కనే, ట్రైన్ రోడ్ కూడా పక్కనే ఉంది. ఇటువంటి వాతావరణంలో, ఆహ్లాదకరమైన వాతావరణంలో భోంచేయడం
ఆనందంగా.
చాలా ఆనందకరమైన విషయం. ఇది ప్రాన్ బిర్యానీ మంచి టేస్ట్గానే ఉంది, పర్లేదు. ప్రాన్ అయితే టేస్ట్గానే ఉంది. గ్రేవీ తీసావా?
ప్రాన్ బాగుంది కానీ బిర్యానీ అంత ఇదిగో Gravy
తమ్ముడు ఓపెన్ చేస్తున్నాడు.
White rice with gravy. Train వెళ్ళిపోయింది. బాగుందేమో నాకు అనిపిస్తుంది.
ఎందుకు మజ్జిగ ఉంది కదా.